ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మే నెలలో వృషభ రాశి వారి పరిస్థితి ఎలా ఉంది? మే 14 నుంచి గురుగ్రహ సంచారంతో పాటు ఇతర గ్రహాల సంచారం కూడా జరుగుతుంది. మరి సంచారం కారణంగా ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఓవరాల్గా ఈ నెల?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. వృషభ రాశి వారికి ఈ సంవత్సరము ఈ నెల చాలా అద్భుతంగా నడుస్తుంది. ఇప్పుడు మే 14 తర్వాత గురువు మిథునంలోకి అడుగు పెడుతున్నాడు. మిథునంలోకి అడుగుపెట్టిన మరుక్షణము వృషభ రాశి వారి యొక్క జీవితం టర్నింగ్ కాబోతుంది. వాళ్ళు పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ముఖ్యంగా వివాహాది శుభకార్యాలు, అలాగే గృహప్రవేశాది శుభముహూర్తాలు ఇలాంటివి ఎక్కువగా చేసేటటువంటి అవకాశాలు వీళ్ళ జీవితంలో కనిపిస్తాయి. ఎవరికైతే గృహయోగం లేదో, ఎవరికైతే వివాహం కాలేదు, ఈ సంవత్సరము రెండూ కూడా వాళ్ళ జీవితంలో జరిగేటటువంటి అవకాశాలు వృషభ రాశి వారికి కనిపిస్తుంది. ఇల్లు లేనటువంటి వారు ఇల్లు తీసుకునే అవకాశం, వివాహం కానటువంటి వారికి ఈ సంవత్సరం వివాహం తప్పకుండా జరిగేటటువంటి అవకాశము వీళ్ళ జాతకంలో కనిపిస్తుంది. కాబట్టి వృషభ రాశి వారు ఈ సంవత్సరము ఈ నెలతో పాటు వాళ్ళ జీవితం టర్నింగ్ అయ్యేటటువంటి అవకాశం. మే 14 దాటిందా పెట్టుబడులు పెట్టాలనుకున్నా, వ్యాపారం చేయాలనుకున్నా, విదేశాలకు వెళ్ళాలనుకున్నా, ఇంటి యందు ఏదైనా శుభకార్యాలు చేయాలనుకున్నా, లేదా కొత్త పనులకు శ్రీకారం చుట్టాలనుకున్నా వాళ్లకు ఈ యొక్క మాసము చాలా అద్భుతమైనటువంటి యుగం. పౌర్ణమి దాటిందా, పౌర్ణమి తర్వాత వీళ్ళ జీవితానికి తిరుగు ఉండదు. కాబట్టి వీళ్ళ యొక్క అదృష్టం ఎలా ఉంటుంది అంటే దేంట్లో పెట్టుబడి పెట్టనివ్వండి, అందులో 100% సక్సెస్ సాధిస్తూ ఉంటారు. రియల్ ఎస్టేట్ రంగము, ఫైనాన్షియల్ రంగము, అలాగే ఈ ట్రేడింగ్స్ కానివ్వండి, వీళ్ళందరికీ కూడా అద్భుతమైనటువంటి అవకాశము వృషభ రాశి వారికి ఈ మే 14 నుంచి వీళ్ళ జీవితంలో జరగబోతుంది. కనుక వృషభ రాశి వారికి ఈ నెల, ఈ మాసము, ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంది అని చెప్పు. అందులోనూ 11వ స్థానంలో శని సంచారం నడుస్తుంది. 11వ స్థానంలో శని సంచారం అనేటటువంటిది కూడా చాలా అద్భుతమైనటువంటి యోగాన్ని అందిస్తూ ఉంటుంది. అంటే ఏదైనా పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తయిపోవడము, లేదా ఇన్ని రోజులు కోర్టు కేసులు కానీ పోలీస్ స్టేషన్ వ్యవహారాదులు కానివ్వండి, ఇలాంటివి ఏవైనా నడుస్తున్నాయి అని అనుకుంటే గనక వాటన్నిటికీ కూడా చెక్ పాయింట్ పెట్టేటటువంటి లక్షణాలు ఈ యొక్క మే నుంచి ప్రారంభమవుతాయి. ఆరోగ్య విషయం తీసుకున్నా కానివ్వండి, వృత్తి వ్యాపారం తీసుకున్నా కానీ అన్నింటిలో కూడా లాభదాయకమైనటువంటి యోగము ఈ వృషభ రాశి వారికి మే 14 తర్వాత, అంటే పౌర్ణమి దాటింది అని అనుకుంటే అద్భుతంగా వీళ్ళ జీవితంలో కనిపిస్తుంది.
గురుగారు, మే 14 తర్వాత అన్నీ మంచిగానే కనిపిస్తున్నాయి. ఈ 14 రోజులు కూడా ఎలా ఉండాలి, దేని విషయాలకి వెళ్ళకూడదు అంటారు? లైక్
అంటే 14 వరకు జన్మస్థానంలో గురు సంచారం. అంటే ఈ 14 రోజులు ఏమవుతుంది అని అంటే గనక డబ్బులు అధికంగా ఖర్చు అయిపోవడము, లేదు అని అంటే గనక ఏదైనా తీరనటువంటి నష్టం ఏర్పడము, ఆ నష్టాన్ని పూడుద్దామని చెప్పేసి ఇంకా ఇతరితర వ్యవహారాదులో చిక్కులు చికాకుల్లో ఇరుక్కోవడం, ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి ఈ 14 రోజుల పాటు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ 14 రోజులు ఏవైతే ఉన్నాయో మీ జీవితంలో కొద్దిగా గడ్డు కాలము అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జన్మస్థానంలోని వృషభ రాశి వారికి జన్మస్థానంలో గురువు ఉంటాడు కాబట్టి కొద్దిగా ఏదైనా ఇబ్బందులు కలిగించేటటువంటి ప్రయత్నాలు ఎక్కువగా కలిగిస్తూ ఉంటాడు. అది మన పాపకర్మ వల్ల కావచ్చు, లేదా మనం స్వయంకృత అపరాధం వల్ల కావచ్చు. కనుక ఈ 14 రోజులు ఎంత జాగ్రత్తగా ఉండాలో అంత జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేస్తే ఇక రాబోయేటటువంటి రోజులన్నీ కూడా చాలా అదృష్టమైనటువంటి రోజులు అని చెప్పుకోవచ్చు. అంటే వీళ్ళ జీవితంలో ఏదైనా ఉన్నత శిఖరాలు అధిరోహించాలనుకున్నా, లేదా వాళ్ళు అనుకున్నటువంటి సంకల్పం నెరవేరాలనుకున్నా ఇది చాలా కీలకమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ 14 రోజులు స్థిమితంగా ఉండే ప్రయత్నం చేయండి. కోపానికి ఆవేశానికి గురి కాకుండా చూసుకోండి. తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ఇతరుల విషయాల్లో అస్సలు కలుగజేసుకోకండి. ఎందుకంటే ఇతరుల విషయాల్లో కలుగజేసుకుంటే వాళ్ళ పాపం మనకు వస్తుంది, మన పుణ్యం వాళ్లకు పోతుంది. కాబట్టి కొన్ని విషయాలు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు ఈ 14 రోజుల పాటు దైవ సాన్నిధ్యంలో గడిపే ప్రయత్నం చేయండి. సమయం దొరికిందా దగ్గరలో ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళండి. అక్కడ స్వామివారి యొక్క నామస్మరణ చేసుకోండి, లేదా మీ ఇంట్లో కూర్చుండి చక్కగా స్వామివారి యొక్క నామస్మరణ చేసుకోండి. దానివల్ల వీళ్ళకు శుభం లాభం కలుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చేటటువంటి కాలం వీళ్ళకు అదృష్ట యోగం కాబట్టి వాళ్ళు వినియోగించుకునేటటువంటి విధానంలో ఉంటుంది. ఎందుకంటే ప్రపంచమునందు భగవంతుడు మనిషికి ఇచ్చినటువంటి గొప్ప వరం ఏంటి అంటే మంచి చెడులు ఏమిటి అని తెలుసుకునేటటువంటి విచక్షణా జ్ఞానం మనకి ఇచ్చారు. కాబట్టి మనం మంచి ప్రయత్నాలు చేస్తున్నప్పుడు మనకు మంచి ఎదురవుతుంది. చెడు ప్రయత్నాలు చేశాము, చెడుగా ఆలోచించామనుకోండి, అదే రిఫ్లెక్షన్ అయి ఉంటుంది. అంటే మన జీవితం ఒక అద్దం లాంటిది అన్నమాట. మనం ఎలాంటి విధానాలు మనం అద్దంలో చూస్తే అలాంటి విధానాలు రిఫ్లెక్షన్ అవుతాయి. కాబట్టి ఈ 14 రోజులు నువ్వు ఏ రోజునైతే ఎలా గడుపుతున్నావో అవే నీ జీవితంలో సంవత్సర కాలంలో ఎదురవుతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలండి.
గురుగారు, ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది? సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఏదైనా గుడ్ న్యూస్ ఉందా?
తప్పకుండా ఈ సంవత్సరము సంతాన సాఫల్యం వాళ్ళకి ఏర్పడేటటువంటి లక్షణాలు ఉన్నాయి. అలాగే వైవాహిక జీవితంలో ఇన్ని రోజులు పడుతున్నటువంటి ఇబ్బందులు కానీ, గొడవలు కానివ్వండి, కోర్టు కేసులో ఉన్నటువంటి వ్యవహారాదులు కానీ, అవన్నీ కూడా సమస్యకు ఒక కొలిక్కి వచ్చేటటువంటి అవకాశము, సమస్యలకు పరిష్కారం దొరికేటటువంటి మార్గము ఈ యొక్క మే నెలలో వాళ్ళకు తప్పకుండా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి దేన్నైనా ఆచితూచి అడుగు వేసి నిర్ణయం తీసుకునే ప్రయత్నం చేయండి. ఈ వివాహ వ్యవస్థ ఎలా ఉంటుందంటే వీళ్ళ భార్యాభర్తల యొక్క సంబంధము ఇటు మంచి చెప్పరాదు, చెడు చెప్పరాదు. ఏదైనా వాళ్లకు వాళ్ళకు అర్థం చేసుకుని తెలుసుకునే ప్రయత్నమే చేయాలి. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, సంసారంలో మూడవ వ్యక్తి వచ్చారనుకోండి, ఆ సంసారం 100% విడిపోవడానికే దారితీస్తుంది. కాబట్టి ఎవరి సంసారం వాళ్ళే చక్కదిద్దుకోవాలి తప్ప మూడవ వ్యక్తి పరిష్కారం చెప్తాడు, ఎవడో ఏదో చేస్తాడు అనేటటువంటి ఆలోచనలు వైవాహిక జీవితంలో ఎవరు కూడా పెట్టుకోకండి. మూడవ వ్యక్తి ఎంటర్ అయ్యాడా నీ జీవితం ఎప్పటికైనా అధోస్థాయికి పడిపోతుంది. అంటే నీ లైఫ్ అంతా కూడా ఇతరుల యొక్క చేతిలో, వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది. అంటే నువ్వు ఒక బొమ్మలాగా వాడు ఒక రిమోట్ కంట్రోల్ నిన్ను ఆపరేట్ చేస్తూనే ఉంటాడు. కాబట్టి అలాంటి సిచ్యువేషన్ ఇతరులకు ఇవ్వకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. అలాగే వైవాహిక జీవితంలో ఇన్ని రోజులు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా ఇప్పుడు తొలగిపోయి చాలా అన్యోన్యంగా ఉండేటటువంటి సూచనలు మే 14 తర్వాత వీళ్ళ జీవితంలో వస్తాయండి.
గురుగారు, వ్యాపారస్తులకు కూడా బాగుందని మాట్లాడుకున్నాం. మరి ఎలాంటి వ్యాపారాలు బాగుంటాయో తెలుసుకోవడానికి ఏమన్నా ఉంటుందా, లేదంటే వ్యక్తిగత జాతకం కంపల్సరీ చూపించుకోవాలంటారు?
వ్యాపారం అనేటటువంటిదైతే గోచార ఫలితాల్లో ఇప్పుడున్నటువంటి తరహాలో వృషభ రాశి వారికి అద్భుతంగానే ఉంటుంది. అంటే ఇన్ని రోజులు పడుతున్నటువంటి గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరము అన్ని లాభదాయకంగా జరుగుతాయి. ఈ సంవత్సరంలో ఈ మాసం నుండి వాళ్ళకి ఏంటి అంటే కనుక గురుయోగం బాగుంటుంది కాబట్టి గురు సంచారం రీత్యా వాళ్ళకు ధనము అంటే ఆర్థిక పరంగా కానీ ధనపరంగా కానీ అన్ని అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అప్పుల బాధ నుంచి బయటపడేటటువంటి అవకాశాలు ఉంటాయి. వృత్తి వ్యాపారాదులలో మంచి లాభాలు చేకూరుస్తూ ఉంటారు. వ్యాపారాన్ని ఎక్స్పెండ్ చేసేటటువంటి లక్షణాలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరం వ్యాపారం చేసేటటువంటి వారికి చాలా లాభదాయకంగా ఉండేటటువంటి సూచనలు కనిపిస్తాయి.
గురుగారు, ఇక వీళ్ళ జీవితాల్లోకి ఒక స్త్రీ కావచ్చు, ఒక పురుషుడు కావచ్చు ఎంటర్ అయ్యి వీళ్ళకి విపరీతమైన హై కావచ్చు, లేదంటే కింద స్థాయికి పడిపోవడం, ఎలాంటి సూచనలు అని కనిపిస్తుంది?
లేదండి, ఇప్పుడు ఉన్నటువంటి వృషభ రాశి వారికి వాళ్ళ యొక్క ఏమేముంటుంది అంటే కేవలం డబ్బు సంపాదించడము, అలాగే కుటుంబాన్ని పోషించడము, వృత్తి వ్యాపారాదులను ఎక్స్పాండ్ చేసేటటువంటి లక్షణాలు ఏర్పడడం ఇవే ఎక్కువగా జరుగుతాయి. కాబట్టి ఈ స్త్రీ పురుష సంబంధాలు అనేటటువంటి అంతగా పట్టించుకోరు. గతంతో పోల్చుకుంటే అలాంటివి ఏవైనా ఉన్నా కానీ ఇప్పుడు దూరం చేసుకునేటటువంటి అవకాశాలు వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఏర్పడతాయి. కనుక అలాంటి భయపడాల్సినటువంటి పరిస్థితులు ఏమీ లేవు. వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. విద్యా ఉద్యోగం లాంటి ప్రయత్నాలు విపరీతంగా ఈ యొక్క నెలలో కొనసాగేటటువంటి ప్రయత్నాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఏదైనా ఈ వృషభ రాశి వారికి పౌర్ణమి తర్వాతనే అన్ని రాజయోగాలు అనేటటువంటివి సిద్ధిస్తాయి. చాలా మందికి తెలియనటువంటి విషయం, రాజయోగం సిద్ధిస్తూ సిద్ధిస్తుంది అని అంటే ప్రయత్నపూర్వకంగా మనిషి తాను పెట్టవలసినటువంటి ఎఫెక్ట్స్ పెడితేనే రాజయోగం అనేటి సిద్ధిస్తుంది. కాబట్టి గోచార ఫలితాల్లో నా జాతకం అద్భుతంగా ఉంది, ఇక నేను ఏం చేసినా కూడా చెల్లుతుంది అనేటటువంటి అపోహలో మాత్రము, మూఢనమ్మకంలో మాత్రం ఎవరూ కూడా ఉండకండి. ఎందుకంటే జాతకం బాగుంది అని అన్నప్పుడు మానవ ప్రయత్నంగా మనం ప్రయత్నపూర్వకంగా ఏ పని చేసినా కూడా అందులో దైవిక సహకారం అనేటటువంటిది మాత్రం దొరుకుతుంది. కాబట్టి మీరు మానవ ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అలా కాదని చెప్పి ఈ సంవత్సరం జాతకం బాగుంది, నేను దాంట్లో డబ్బు పెడతాను, దీంట్లో డబ్బు పెడతాను, నేను ఏ పని చేయను అంటే మాత్రం కుదరదు. కష్టంలోనే భగవంతుడు కొలువై ఉంటాడు. కాబట్టి జీవితంలో వృషభ రాశి వారికి మానవ ప్రయత్నంగా మనం అన్ని విధానాలు చేకూరుస్తూ భగవంతుని యొక్క సహకారాన్ని పొందాలే తప్ప మనం ఏం చేయకుండా ఉండాలి అనేటటువంటి ఆలోచన ఎవరు కూడా పెట్టుకోకండి. అందులోనూ బాగుంది అని అనుకున్నప్పుడు మీ తెలివితేటలకు పదును పెట్టాలి. మీరు పెట్టేటటువంటి ప్రతి ఇన్వెస్ట్మెంట్ ఇది నాకు సహకరిస్తుందా లేదా అనేటటువంటి అంచనా వేసుకునేటటువంటి విచక్షణ జ్ఞానం ఉండాలి. అలాగే మీరు డబ్బు పెట్టేటటువంటి ప్రతి లావాదేవీల విషయాలలో 10 మంది సలహాలు సూచనలు పాటించాలి. గర్వానికి పోయారా మీ యొక్క అహంకారం భగవంతుడే దించుతాడు. కాబట్టి ఎప్పుడు కూడా గర్వానికి వెళ్ళకండి. బాగుంది అని అనుకున్నప్పుడు దానికి 10 మంది సలహాలు సూచనలు పాటించి దానికి అయ్యేటటువంటి విధానాలు మీరు అనుసరించి వెళితే వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి.
గురుగారు, దూర ప్రయాణాలు చేసేవారికి ఏదన్నా సూచన ఉందా? అవి బాగా కలిసి వస్తాయి అంటారు, లేదంటే అవాయిడ్ చేయడమే బెటర్ అంటారు?
దూర ప్రయాణాలు చేసేటటువంటి వారికి ఎలాంటి ఇబ్బందులు లేవు. దూర ప్రయాణాలు చేస్తున్నారు అని అంటే కనుక కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉంటేనే సుదూర ప్రాంతాలకు వెళ్ళేటటువంటి లక్షణాలు వీళ్ళకి కనిపిస్తాయి. అందులోనూ వృషభ రాశి వారికి ఈ సంవత్సరము అద్భుత యోగము వాళ్ళ జీవితంలో వరించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళకు అన్ని రంగాలలో విజయమే చేకూరుతూ ఉంటుంది. పెద్ద చెప్పుకోదగ్గటువంటి ఇబ్బందులు అయితే వీళ్ళ జాతకంలో కనిపించడం లేదు. ఎంతకైనా మంచిది కాస్త జాగ్రత్తగా వ్యవహరించి మీరు ఎలాంటి పనైనా చేసుకునే ప్రయత్నం చేసుకోండి.
గురుగారు, ఈ 14 రోజులు ఓపిక పడితే చాలా వరకు కూడా ఈ నెల కావచ్చు, సంవత్సరం మంచి ఫలితాలు ఉన్నాయి.
అవును,
సో దీనివల్ల పక్క వాళ్ళ చూపు కావచ్చు, నరఘోష, నరదిష్టి ఇవన్నీ ఎక్కువైపోతూ ఉంటాయి. మరి దీనికి పరిష్కారం ఏంటంటారు వీళ్ళకి?
చాలా మంచిగా చెప్పారండి. ఎందుకంటే ఒక మనిషి ఎదుగుతున్నాడు అని అంటే తప్పకుండా మీరు అన్నట్టు నరఘోష, నరపీడ ఇవి రెండూ కూడా మనిషిని వెంటాడుతూ ఉంటాయి. ఆ నరఘోష నరపీడ నుంచి తప్పించుకోవాలి అని అనుకుంటే గనక వీళ్లకు అరిష్ట నివారణ తంత్రయాగం సజెస్ట్ చేస్తాను. అలాగే వీళ్ళు ఒక కరంగలి మాలను మెడలో ధరించుకునే ప్రయత్నం చేయండి. అది మిమ్మల్ని ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉంచడానికి, మిమ్మల్ని నెగిటివ్ నుంచి దూరంగా ఉంచడానికి ఈ కరంగలి మాల మీ జీవితంలో ఉపయోగపడుతుంది. కాబట్టి కరంగలి మాలను ధరించడం వల్ల కొంతలో కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. అలాగే మీరు రోజు గనక మీరు వృత్తి వ్యాపారంలో ఉన్నారు లేదా రాజకీయంలో ఉన్నారు అని అనుకుంటే గనక ఓం దేవానాంచ ఋషీనాంచ గురు కాంచన సన్నిభం వందనీయం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనేటటువంటి మంత్రాన్ని చదువుకోండి. లేదు అని అంటే గనక ప్రతిరోజు ఓం బృహస్పతయే నమః, ఓం బృహస్పతయే నమః అనేటటువంటి మంత్రాన్ని మీరు ఎక్కడున్నా ఏ ప్రదేశంలో ఉన్నా ఆ మంత్రాన్ని ఉచ్చరించేటటువంటి ప్రయత్నం చేసుకోండి. తద్వారా వాళ్ళకు శుభం లాభంతో పాటు అదృష్ట యోగము, ధనయోగం కూడా సిద్ధించేటటువంటి అవకాశాలు ఈ మంత్రం ద్వారా వాళ్ళకు కలుగుతాయి.
గురుగారు, ఇంకా విశేషంగా దైవారాధన విషయంలో వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు ఈ నెల?
ఈ నెలలో గనక వీళ్ళకు విపరీతమైనటువంటి ధనాకర్షణ కలగాలనుకున్నా, వీళ్ళ జీవితంలో ఏ పనికి వెళ్ళినా ఆ పనిలో విజయం సాధించాలన్నా ఈ 12వ తారీఖున విశేషమైనటువంటి బౌద్ధ పౌర్ణిమ రావడం జరుగుతుంది. దీనిని వ్యాస పౌర్ణిమ అని కూడా పిలుస్తారు. ఈ పౌర్ణిమ రోజున వాళ్ళందరూ కూడా మేము చేసేటటువంటి యజ్ఞంలో పాల్గొనండి. ఇది అరిష్ట నివారణ తంత్రంతో పాటు తిలహోమ తంత్రం కూడా ఆ రోజున చేయిస్తున్నాము. ఈ తిలహోమ తంత్ర యాగంలో వాళ్ళు పాల్గొంటే వాళ్ళకున్నటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ తొలగిపోతూ ఉంటుంది. ఎవరైతే ఈ తిలహోమ తంత్రంలో పాల్గొంటారో వాళ్లకు శివశక్తి స్ఫటిక లింగం ఒకటి వాళ్ళకు ప్రసాద రూపకంగా ఇస్తాను. దాన్ని ప్రతిరోజు పూజించుకోవడానికి, దాన్ని పూజించుకుంటే వాళ్ళకు ఉన్నటువంటి గ్రహపీడలు, ఏలినాటి శని దోషాలు, వాళ్ళకి ఏదైనా నెగిటివ్ ఇంపాక్ట్, నరఘోష, నరపీడ ఉన్నా కూడా వాటన్నిటి నుంచి దూరం అయిపోయేటటువంటి అవకాశాలు వీళ్ళ జీవితంలో ఏర్పడతాయండి.
ఓవరాల్గా వృషభ రాశి వాళ్ళకి ఈ నెలలో అలాగే ఈ సంవత్సరంలో కూడా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి మీ మాటల్లో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే.